Hi masters, For You మీ కోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి మెసేజ్ ఇవ్వడానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన జ్యోతి మేడం కోర్మాన్పాలెం నుంచి వచ్చారు. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే మెసేజ్ సత్యమేవ జయతే, హింస చోడో హంస పకడో. ఈ మెసేజ్ ఇవ్వడానికి మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
అమ్మ, జగద్గురు ఆది గురువు పితామహ ఆది దంపతులకు ఆత్మ ప్రణామాలు. ఈ జూమ్ సెక్షన్ లో ఉన్న ప్రతి ఆత్మ పదార్థానికి కూడా ఆత్మ ప్రణామాలు తెలియపరచుకుంటున్నాను. ఇందులో పాల్గొన్న మెయిన్ అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. చాలా మంది ఇప్పట్లో పుంకాలు పుంకాలుగా కొత్త వాళ్ళు వచ్చారు. ఎందుకంటే మేము అన్ని ఏరియాల్లో కూడా కొత్త వాళ్ళు బాగా వచ్చారు కాబట్టి కొత్త వాళ్ళకి ఏ భాషలో చెప్తే అర్థమవుతుందో ఆ భాషలో చెప్తున్నాను. మీరందరూ కూడా ఇలాగా ఎన్నో జూమ్ సెక్షన్స్ తో ఎన్నో ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కాబట్టి మీరందరూ ఏంటంటే దీనికి ఏమి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇదంతా కూడా ఈ భూమిలోనున్న భూమానవులకి అన్ని రకాలుగా అద్భుతాలు జరగడం కోసం. మెయిన్ ఏంటంటే ఈ ఉమ్మడి కుటుంబాలు లేక ఈ భూమి అంతా కూడా ఎన్ని ఇల్లులతో మళ్ళీ ఇన్ని హాస్పిటల్తో అస్తవ్యస్తంగా ఎన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కరు మనశ్శాంతి లేకుండా ఆనందంగా లేకుండా అన్నీ ఉన్నా కూడా ఆనందం లేకుండా టెన్షన్, కోపము, చిరాకులు వ్యక్తపరుస్తూ ఆ ప్రేమతత్వం లేక పొందలేక అల్లల్లు ఆడిపోతున్నారు ప్రతి ఒక్క మానవుడు. ఎందుకు అంటే దానికి కారణం ప్రతి మానవుడు తన అంతరంగంలో ఉన్న దైవాన్ని మర్చిపోయాడు అన్నమాట. ఈ పశుపక్షాదులు, జంతుజాలాలు, చెట్లు చేమలు అన్నీ కూడా ఆడుతూ అయి ఉన్నాయి. ఉన్నందువల్ల ఇంత అద్భుతమైన పెను మార్పులు జరుగుతున్నా, ఇంత హైయర్ ఎనర్జీస్ వస్తున్నా సరే అవి ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఆ చెట్లు మేము గమనించండి, అవి కూడా ఎంతో పచ్చగా విస్తరించి ఆ ఎనర్జీని చక్కగా తీసుకుంటున్నాయి అన్నమాట. ఆ ఒక్క మానవుడు అల్లల్లాడుతున్నాడు ఈ ఎండకి దీనికి అని, ఎందుకు అంటే ఈ హయ్యర్ ఎనర్జీస్ తట్టుకోలేకపోతున్నాడు అన్నమాట. దానికోసమే నేను ఇలా చెప్పడం జరుగుతోంది ప్రతి ఒక్క గుళ్ళోని, గ్రామాల్లో, వాటిలో, స్కూల్స్కి వెళ్ళి పిల్లల ద్వారా. ఎందుకంటే ఈ సత్యయుగ స్థాపనలో మనం అందరూ ఉన్నాము. ఈ సత్యయుగ స్థాపన ఎంత అద్భుతమైంది. ఎందుకంటే గతంలో ఎన్నో రకాలుగా ఈ యుగాలన్నీ మారినప్పుడు మెయిన్ ఏంటంటే మొత్తం భూగోళం అంతా జలమయం అయిపోయి మొత్తం మళ్ళీ పునర్సృష్టి అనేది జరిపించబడింది. మనందరికీ తెలుసు, మన వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీతలు అన్నిటిలో కూడా ఇవన్నీ చెప్పబడ్డాయి. అయితే ఇది మనం ఆచరించడం అన్నమాట. పూర్వం అంతా విన్నాము, ఇప్పుడు ఆచరించే టైం వచ్చేస్తుంది. కాబట్టి దీనికోసం ఏ రకంగా ఆచరించాలి, ఎలా ఉండాలి ఈ మానవుడు అన్నీ తెలుసుకోవాలంటే మీ జ్ఞానం అనేది ప్రతి చోట నుంచి పుంకాలు పుంకాలుగా అందించబడుతోంది ప్రతి ఒక్కరి ద్వారా.
ఇంత అద్భుతమైన ఈ టెక్నాలజీలు అన్ని ఎందుకు సృష్టించబడ్డాయి అంటే ఈ యుగంలోని భూగోళం అంతా విస్తరించాలి ఈ జ్ఞానం. కాబట్టి ఈ టెక్నాలజీలు ఎంత ఎదిగిన ప్రపంచము, అదే యుగం మార్పుడిలో జలమయం అవ్వకుండా ఎంత ఎదిగిన ప్రపంచాన్ని జలమయం అనేది అవ్వకుండా చెప్పించబడుతుంది మిత్రులారా. కాబట్టి మీరందరూ ఈ చెప్పిన వాళ్ళు సామాన్యులు కాదు. ఎందుకు అంటే పైలోక వాసులకి శరీరాలు లేవు కాబట్టి వీళ్ళు శరీరాలు వాడుకొని చెప్పిస్తున్నారు అన్నమాట, చేయిస్తున్నారు. వాళ్ళకి ఏమీ తెలియదు, పైసా ఆశించడం లేదు. అనుక్షణం వాళ్ళు ధ్యాన స్థితిలో ఉంటే వచ్చిన ఆ మెసేజ్ నే తెలియపరుస్తున్నారు ఈ పిరమిడ్ మాస్టర్స్. ఎంతో ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్నో రకాలుగా ఈ వీడియోల ద్వారా ఎన్నో రకాలుగా అద్భుతాలు తెలియపరుస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైన రోజులు రానున్నాయి కాబట్టి దాన్ని మనం తీసుకోవాలి అంటే ముందు ఏంటంటే ఒక మనము ఆ సముద్రం అనేది చిలికినప్పుడు అలాహలం వస్తుంది, ఆ తర్వాతే కదా అమృతం అనేది వస్తుంది. కాబట్టి ఈ టైంలో మనము కొంచెము ఏం చేయాలి అంటే ఎక్కువ సాధన చెయ్యాలి, మళ్ళీ మౌనంగా ఉండాలి, మళ్ళీ తెలిసిన సత్యాన్ని తెలియపరచాలి మన చుట్టుపక్కల వాళ్ళందరికీ. ఈ ఫోన్లు, ఈ టెక్నాలజీలు అన్నీ వేరే మాటలు కాకుండా ఈ టైంలో ఇలాంటి మాటలు చెప్పి వాళ్ళని కళ్ళు మూయించడం మెయిన్ చేయించాలి. ఎందుకు అంటే మళ్ళీ భూగోళం అంతా ఈ కోటి మందితో అలాగా ఎన్ని కోట్ల మంది చేయనున్నారు. ఎందుకంటే ఆ 2012కి భూమి రక్షించబడింది, ఇప్పుడు భూమానవులు రక్షించబడాలి. కాబట్టి మళ్ళీ అన్ని కోట్ల పిరమిడ్స్ కూడా వచ్చాయి, ప్రతి సందు సందు గొంతు గొంతు కూడా ఈ శ్రీచక్రాలు అనేవి వచ్చాయి. కాబట్టి ఆ వచ్చే హైయర్ ఎనర్జీస్ ని ఇంతమంది ధ్యానం చేసినందువలన భూగోళం అంతా కూడా ఆరా అనేది చుట్టేస్తుంది. దానికి ఉదాహరణ ఏంటంటే కృష్ణుడు టైంలో గోవర్ధనగిరి పర్వతం, ఆ టైంలో కూడా ఇలాగా ఈ యుగ మార్పులు ఎన్నో జరిగాయి. జరిగినప్పుడు ఆ మహానుభావుడు ఆధ్వర్యంలో ఆ గోవర్ధనగిరి పర్వతమే ఒక పిరమిడ్ అన్నమాట. అతను ఆ పిరమిడ్ అనే తన ఎనర్జీ, ఇప్పుడు కృష్ణుడు అంటే సామాన్యుడు కదా, తనే ఒక గాయత్రీదే కూడా. ఎందుకంటే శక్తి ద్వారానే ఇంత సృష్టి జరిపించబడింది. ఇది మగవాళ్ళ రూపంలో, ఆడవాళ్ళ రూపంలో ఇన్ని రకాలుగా ఇంత శక్తి, మొత్తం శక్తిమయంతోనే జరుగుతోంది చరాచర సృష్టి. కాబట్టి అతను అతని తాలూకా ఆ శ్రీచక్రమే ఆ గోవర్ధనగిరి పర్వతం అది పెట్టి దాని చుట్టూ దాని లోపల మొత్తం అంతా ఈ ప్రపంచాన్ని అంతా కూడా ఆ లోపలికి రానిచ్చి ఆ టైంలో ఎన్ని పెను మార్పులు వచ్చినా సరే అక్కడ రక్షించబడ్డారు. అదే విధంగా ఈ టైంలోని ఇన్ని పిరమిడ్స్, ఇంతమంది దేవీ దేవతల సమూహంగా ఉన్నారు. ఎంతమంది ఆది పరాశక్తులు ఈ భూమి మీద నిక్షిప్తమై ఉన్నారు. అణు అణువు ప్రతి ఒక్కొక్క పరిధి ఒక్కొక్క మాస్టర్కి పెట్టారు పత్రిజీ, గుర్తు పెట్టుకోండి. ప్రతి ఒక్క పరిధిలో ఒక పిరమిడ్ మాస్టర్ ఉన్నాడు ఈ భూగోళం అంతా.
అలాగ ఒక్కొక్క పరిధిలోని ఆ పరిధి లేకపోతే వెళ్ళబడుతున్నారు కూడా, ఎన్నెన్ని ప్రాంతాల నుంచి వెళ్ళబడి అలా నిక్షిప్తమై ఉన్నారు ప్రతి చోట. ఇలాంటి టైంలో వాళ్ళంతా చైతన్యంతో విస్తరించి వాళ్ళ ఆరాలు మొత్తం అంతా భూగోళం అంతా చుట్టేస్తాయి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ధ్యానం చేస్తేనే ఒక్కొక్క టైంలో ఎన్నెన్ని కిలోమీటర్స్ విస్తరించేసుకుంటుంది ఆరా. నా ఒక్క ఆరావే ఇంత సృష్టి అవుతుంది అంటే ఈ కోటి మంది, ఇంతమంది కోటి మందితో ఆరాలు ఎంత విస్తరిస్తాయి. ఆ ఆరా విస్తరించి మొత్తం అంతా ఈ ఎనర్జీని మొత్తం తీసుకొని ఏ రకంగా స్ప్రెడ్ చేయాలి, ఎక్కడికి పంపించాలి ఏంటి. ఎందుకంటే పైలోకంలో ప్రతి ఒక్క గురువులు, ఆ మహానుభావులు, సప్త ఋషులు ఏంటి, మహానుభావులు, ఈ పితామహ పత్రిజీ ఏంటి, వీళ్ళందరూ ఆధ్వర్యం, పరమ గురువుల ఆధ్వర్యంలో ఇది జరుగుతోంది. ఆ గురువులు, గురు మండలి అంతా కూడా ఇది జరుగుతుంది. వాళ్ళ దృష్టి ఎప్పుడు అనుక్షణము భూమి మీదే ఉంది. కాబట్టి ప్రతి కదలిక రెప్పపాటు వాళ్ళు చూస్తూ ఏ నిమిషానికి ఏం సరి చేయాలో, ఎవరిని ఏ రూపంలో ఎక్కడ పెట్టాలో, ఎక్కడ మార్చాలో అన్నీ కూడా జరిపించబడుతున్నాయి మిత్రులారా. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అద్భుతాలే చేయనున్నారు. వాళ్ళకి శరీరాలు లేవు కాబట్టి మనందరి శరీరాల ద్వారా వాళ్ళు ఏం చేయించుకుంటారు. మన శరీరాలు పవిత్రంగా ఉండాలి, అది ఎనర్జెటిక్ గా ఉంటేనే వాళ్ళు వాడుకుంటారు. ఎందుకంటే అస్తవ్యస్తంగా ఉంటే ఆ ఎనర్జీకి వాళ్ళు వాడుకోలేరు. అందుకే కాబట్టి మనం ఏం చేయాలి, ఎక్కువ సాధనలో ఉండాలి, కల్మషం లేకుండా ఉండాలి, ప్రేమతత్వంతో ఉండాలి. దైవం ధ్యానం చేస్తేనే దైవ గుణాలే ప్రేమతత్వాలు, ప్రేమ, కరుణ, జాలి, దయ. అందరిలో ఉన్న దైవాన్ని చూస్తాం. అక్కడక్కడ కులమా, మతమా, వర్ణమా, వర్గమా అనేది పట్టించుకోము. కాబట్టి ఎన్నెన్ని రూపాల్లో ఉన్న వాళ్ళందరూ దైవాలే, దైవ స్వరూపులే ఈ చరాచర సృష్టిలో. కాబట్టి మనం ధ్యాన సాధన చేసి మనం ఈ కొంచెం టైంలో ఎక్కువ సాధన చేయడం, మౌనంగా ఉండడము, మళ్ళీ ఏంటంటే తక్కువ ఒక లిక్విడ్ లాంటివి తీసుకొని ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఫుల్గా మనం ఆహారం పెట్టేస్తే అది శరీరపరంగా శరీరాన్ని పడుకోబెట్టేస్తుంది, లేకపోతే మనసు స్వాధీనంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి మనము ఈ ఫ్రూట్స్ రూపంలోనో జ్యూస్ రూపంలోనో కొంచెం తక్కువగా, లేకపోతే ఇంత ఎండలుగా ఉన్నాయి కాబట్టి కొంచెం మజ్జిగ ఇలాంటివన్నీ ద్రవ రూపంలోనే మనం తీసుకొని మనం ఎక్కువ సాధన చేస్తూ మనతో మనం ఉండడం, ఈ ఫోన్స్ అవి కొంచెం తగ్గించుకొని, టీవీలు అవి తగ్గించుకొని ఈ కొన్ని రోజులు మనం ఏంటంటే విశ్వ కళ్యాణార్థం వచ్చిన ఆధ్యాత్మిక సైనికులు మనం పిరమిడ్ మాస్టర్ అంటే సామాన్యులు కాదు, ఆధ్యాత్మిక సైనికులము. యుద్ధ టైంలో ఇది కూడా మళ్ళీ మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తాను. ఎందుకు అంటే యుద్ధ టైంలో ఒక రాణి రుద్రమ, ఝాన్సీ లక్ష్మీబాయి, ఆ మహాతల్లులు ఎంతమంది వాళ్ళ మాన ప్రాణాలు రక్షించుకుంటూ అస్తవ్యస్తంగా ఉన్న రూట్ లో ఒక గుర్రాన్ని హ్యాండిల్ చేస్తూ మళ్ళీ పసివాడిని ఇలా కట్టుకొని మరి ఆ పసివాడిని కూడా రక్షిస్తూ శత్రువుని చెండాడారు. వాళ్ళకన్నా మనం కూడా తక్కువేమి కాదు. మనము ఆది నుంచి వచ్చిన ఆది పరాశక్తులము, అనంతమైన శక్తి ఉంది, అనంత లోపలికి వెళ్తే అనంతమైన జ్ఞానం ఉంది, మనం ఏమైనా చేయగలము. ఈ సత్యయుగ స్థాపన మనందరి ద్వారా జరిపించబడుతుంది, ఎవరో వచ్చి చేయడం కాదు. ఎంత మనము అన్ని రకాలుగా మనం సంసిద్ధమై ఉన్నాం పరిచిన వాడే ఆ మహానుభావుడు పితామహ పత్రిజీ. మనల్ని అన్ని రకాలుగా సంసిద్ధపరిచి ఆ ఎనర్జీ లెవెల్ అన్ని చేసి శరీరపరంగా ఎంతని తిరుగుతానని చెప్పి చైతన్యపరంగా విస్తరించి ఈ అద్భుతాలు జయిస్తున్నాడు ఆ మహానుభావుడు ఆయన. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఎన్ని జరిపించబడతాయి. ఆయన పెట్టుకున్న గోల్లో మనం ఎవరు అంటే ఒక పావులు అన్నమాట. ఆ పావులుగా ఏ రకంగా మనం ఉపయోగపడతామో మనం సంసిద్ధమై ఉండాలి. మనమందరం కూడా సిద్ధంగానే ఉన్నాము. అన్ని అద్భుతాలే జరగనున్నాయి. ఎందుకు అంటే ఇక్కడ ఎదిగిన ప్రపంచం, ఎదగలేని ప్రపంచం, లేకపోతే మా పాండవులు కౌరవులు ఈ ద్వంద్వత్వాలు ఇవన్నీ మనము చూసి విసుగు పుట్టుతోంది మనందరికీ. ఇది కాకుండా ఏకత్వము, వన్నెస్, ప్రేమతత్వము, ఇవన్నీ ఎనర్జీస్ అన్నమాట. ఇవన్నీ వస్తేనే మన చుట్టుపక్కల మన కుటుంబాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఆ వన్నెస్, ఆ ప్రేమతత్వం అనేది ఉంటేనే పూర్వంలాగా ఈ మిల్లులు ఉండవు, హాస్పిటళ్ళు ఉండవు, అందరికి ఉమ్మడి కుటుంబం కలిసి మెలిసి వస్తే ఏక కుటుంబమే ఈ భూగోళము కావాలి అంటే ఈ ఎనర్జీ లెవెల్ రావాలి. కాబట్టి మనందరం దానికి సంసిద్ధమయ్యి అద్భుతమైన రోజుల కోసము ఆస్వాదిస్తూ అద్భుతమైన మాటలే మాట్లాడాలి. రానున్న రోజుల్లో అద్భుతాలే జరగనున్నాయి. దానివల్ల దీని భూమి కావాలి. పూర్వం దేవి దేవతలంతా కూడా ఈ భూమి మీద నడయాడుతూ, ఇప్పుడు కూడా నడయాడుతున్నారు, కానీ వాళ్ళని తెలుసుకోలేకపోతున్నాం మనం. కాబట్టి అంతటి వాళ్ళే ఇప్పుడు కూడా ఉన్నారు. పూర్వం నారదుడు ఏంటి అందరూ తిరుగుతూ ఎన్నో రకాలుగా ఇక్కడ అన్ని ఎలా చేస్తున్నారు అంటే ఆ రకమైన సత్యయుగ స్థాపన ఇప్పుడు జరుగుతోంది. అలాగే అంతమంది దేవీ దేవతలంతా కూడా తిరుగుతున్నారు, నడియాడుతున్నారు. అందుకే ఇంత అద్భుతంగా ఈ భూమి జరుగుతోంది. ఇంకా క్లీనింగ్ జరగాలి. ఈ భూమాత లోపల లోపల పొరల్లో లోపల చూస్తే తెలుస్తోంది ఎన్ని రకాల ఆ అమ్మ ఆ లోపల లోపలంతా కూడా ఎంత అస్తవ్యస్తంగా, ఎందుకంటే ఎన్ని రకాల ఎమిషన్లు పెట్టి అవి పెట్టి ఈ పెట్టి తూట్లు పొడిచేస్తున్నారు ఆ భూమాతని. కాబట్టి ఆ లోపల చూస్తేనే మనకి ఎంతో హృదయము ద్రవించుకుపోతోంది మిత్రులారా. మనం పైన చూస్తున్నాం కానీ లోపలికి వెళ్ళి చూడండి, భూమాత లోపల ఎంత ఇదిగా ఉన్నాయో, అలాగే ఎలా భరిస్తుంది ఆ మాత, ఆ భూమాత.
కాబట్టి ఈ భూమి మీద ఎక్కడా కూడా రాంగ్ లేదు, అంతా రైట్ జరుగుతుంది. ఇది భగవంతుడు ఆధ్వర్యంలో జరుగుతోంది. కలియుగ ప్రభావం వల్ల ఈ ప్రాపంచంగా ఉన్న ఇంత టెక్నాలజీ కోసమే భూమానవుడు దారి మళ్ళీ ప్రాపంచికమైన టెక్నాలజీ కనిపెట్టడానికి ఇది సత్యయుగంలో అవసరమనే ఏంటో మరి ప్రతిదీ అద్భుతాలే కదా జరుగుతాయి, జరిపించబడతాయి. కాబట్టి ఇది అద్భుతమే. కానీ ఎదిగిన ప్రపంచం ఇంకా లో ఆనందం, ఆరోగ్యం, వైభోగం ఎన్ని రకాలుగా ఉండాలి అంటే అన్ని సమృద్ధిగానే ఉన్నాయి. చరాచర సృష్టి ఇచ్చాడు, అద్భుతమైన ఈ శరీరాన్ని ఇచ్చాడు. ఇంతకన్నా ఏం కావాలి మనకి? దీన్ని సరైన మార్గంలో పెడితే ఇంతకన్నా అద్భుతంగా మనం జీవిస్తాం. పూర్వం ఎదగని ప్రపంచంలో అయినా వాళ్ళు ఎంత అద్భుతంగా జీవించారు, ఎందుకు వాళ్ళతో వాళ్ళు ఉన్నారు. అన్నీ కూడా వాళ్ళు తగ్గించుకొని జీవించారు. ఇప్పుడు అలా తగ్గించుకొని జీవాల్సిన అవసరం లేదు. అన్ని సమృద్ధిగానే ఉన్నాయి. కానీ ఆ సమృద్ధిలో దైవపరంగా ఉంటే ఇంకా ఆనందంగా, ఇంత వైభోగంగా ప్రతి అనుక్షణం ఆనందమే ఉంటుంది, ఆరోగ్యమే ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. అన్ని అద్భుతాలు ఉండాలి అంటే ఈ ఎనర్జీ లెవెల్కి వెళ్ళాలి. కాబట్టే ఈ ఇంత అద్భుతము. ఇప్పుడు చూడండి, అది ఇంకా వెళ్తుంది అన్న టైంకి ఇంత వేడి పుట్టుకుపోతుంది. అది డైరెక్ట్ గా వచ్చింది అంటే మనం అందరం అంటే మనము డైరెక్ట్ గా ఈ భూమి మీదకి రావటానికి భూమి మాతే తట్టుకోలేదు. అందుకని మనం 7 తొడుగులు, 7 శరీరాలు వేసుకొని వచ్చాము. ఒక్కొక్క లోకం నుంచి 7 తొడుగులు తొడుక్కొని వచ్చాము మనము. అందుకని మనము సామాన్యులం కాదు. అందుకని ఈ వేడే తట్టుకోలేకపోతున్నాము. ఇంకా ఆ ఫ్రీక్వెన్సీ డైరెక్ట్ గా వచ్చిందంటే తట్టుకోలేము. కాబట్టి ముందుగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకని ఎవరెవరు మహాతల్లులారు, మహానుభావుల ద్వారా మనకి మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి ఆ మెసేజ్లు ఆచరణలో పెడదాము. మనం ఎక్కువ టైము సాధన చేద్దాము. మనం ఏం లేదు, పూర్వం అయితే గంటలు గంటలు ధ్యానం చేసినా కొంచెమైనా అనుభవం వచ్చేది కాదు. ఇప్పుడు అలా కాదు, 5 నిమిషాలు కూర్చున్న అద్భుతమైన అనుభవాలతో ఆ మొత్తం మనం ఇన్నర్తో కనెక్ట్ అయిపోతున్నాం. కాబట్టి మళ్ళీ ఎంత అద్భుతమైన ఫ్రీక్వెన్సీలో మనం ఉన్నాము. సత్యయుగ స్థాపనలో అద్భుతమైన రోజులు రానున్నాయి. కాబట్టి మనందరం దీన్ని ఆనందంగా ఆస్వాదిస్తూ ఈ మెసేజ్లు అందుకుంటూ ఏ ఏ టైంలో కూర్చోవాలో అందరూ కూర్చోవడానికి ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరికి తెలియపరచాలి. మళ్ళీ స్కూల్స్ కూడా వెళ్ళి ఆ టైంలో కొంచెం కూర్చోమని ఆ ప్రిన్సిపల్స్కి వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు కూర్చోబెడతారు. అందుకని రాబోయే తరాన్ని మనము తయారు చేయాలి. వాళ్ళు కూడా ఇందులో లయం అవ్వాలి. ఎందుకంటే రాబోయే తరం వాళ్ళది. వాళ్ళందరూ కూడా కోతుల్లాగా అలజడి పొందుకుంటా ఉండాలి అంటే వాళ్ళు ఆంజనేయ స్వాములు కావాలి అంటే వాళ్ళకి ధ్యానం అనేది చెప్పాలి. కాబట్టి గ్రామాల్లోని పిరమిడ్స్ అందరూ కట్టారు చక్కగా, ఎంతో అద్భుతంగా గంటలు గంటలు ధ్యానాలు చేస్తున్నారు వాళ్ళందరూ. మహాతల్లులు ఆ ఏరియా అంతా కూడా రక్షించడానికి వాళ్ళందరూ సంసిద్ధమయ్యే ఉన్నారు. అందుకే ఈ మధ్య ఇంత కొత్త వాళ్ళు ఏంటి వస్తున్నారు ఇంత తెరలు తెరలుగా అంటే ఈ ఎనర్జీ లెవెల్ రానున్నాయి కాబట్టి ముందుగానే ప్రణాళిక, అన్ని ప్రణాళికబద్ధంగా జరుగుతున్నాయి కాబట్టి అన్ని అద్భుతాలే జరుగుతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ టైంకి ఎన్ని కోట్ల మంది రానున్నారు, కోటాను కోట్లు వాళ్ళు రావాలి అనే మన సంకల్పమే అది చేస్తుంది. మనము ఆరాలు విస్తరిస్తే రానున్న దాన్ని ఎంత శక్తినైనా సరే తీసుకోవడానికి సంసిద్ధంగానే ఉన్నాము. తెరలు తెరలుగా పంపిస్తాము. అప్పుడు అంతా అద్భుతంగా ఏ ఏ భాగానికి ఏ ఏ శక్తి ఎనర్జీ లెవెల్ వెళ్ళాలో అక్కడికి ఆయా పంపిస్తారు. ఆ మహానుభావులు పైలోకి అంతా కూడా ఒక ప్రణాళికబద్ధంగా అన్నీ చేస్తుంటారు. కాబట్టి ఎవరు భయపడాల్సిన పని లేదు. నేను ఈ సత్యయుగ స్థాపన మనందరి ద్వారా జరిపించబడుతుంది. ఆ మహానుభావుడు విశ్వగురువే ఉన్నారా మనకి అండదండలుగా, మనకి ఏం భయం? ఈ చరాచర సృష్టి ఉంది, సకల జీవకోటి ఉంది, గురు మండలే ఉంది. ఇంతమంది ఉంటుండగా మనం ఏమి భయపడాల్సిన పని లేదు. ఇలాంటి అద్భుతమైన టైంలో మన శరీరంగా ఉండి ఇంత జ్ఞానం తెలుసుకున్నామంటే ఎంత ధన్య జీవనం. రాముడి టైంలో లేడు, కృష్ణుడి టైంలో లేని అని ఎంతో బాధపడ్డాను నేను. కానీ అంతకన్నా అద్భుతమైన ఈ విశ్వగురువు పితామహ పత్రిజీ ఆధ్వర్యంలో ఉన్నాను, ఒక పిరమిడ్ మాస్టర్గా ఉన్నానని నేను ఎంతో గర్వపడుతున్నాను. నేను దానికి నా వంతు నేను ఏం చేయగలనని నిరంతరం కూడా నేను దీనికోసమే పరితపిస్తున్నాను. నా ఉన్న పరిధిలో నేను చేసుకుంటూ వెళ్తున్నాను. కాబట్టి మీ అందరూ ఏమీ మీ ఉన్న పరిధిలోనే చేసుకోండి. సంసారంలో నిర్మాణం కాబట్టి జీవన విధానంలో అన్నీ చేస్తూ మీ మీద ఆధారపడిన వాళ్ళందరికీ అన్ని రకాలుగా చూసుకొని ఆ కాసింత టైము మీ ఆత్మ ఎదుగుదలకి, మీ చివరి జన్మ కోసం, ముక్తి మోక్షం కోసం మీరు చేయండి. మీకోసమే చేస్తున్నారు, ఎవరి కోసం కాదు. నేను కూడా నా కోసం నేను చేసుకుంటున్నాను. నాకు తెలిసిన సత్యాన్ని నా అంతరంగంలో ఉన్నవాడితో వెళ్తేనే అతనే ఈ శరీరం ద్వారా చెప్పిస్తున్నాడు. అక్కడ నేను లేను మిత్రులారా. కాబట్టి ప్రతి చోటకి ఇది వెళ్ళాలి. నేను గుళ్ళులో ప్రతి గుళ్ళకి ఉదయాన్నే వెళ్ళి మైకుల ద్వారా కూడా ఆ గ్రామాల్లోని చెప్పడం జరిగింది. చెప్పేసి ధ్యానం చేయండి, ధ్యానం తెలిసిన వాళ్ళందరూ కూర్చోండి, మీకు ఏమి అవ్వదు, అందరి ద్వారా రక్షించబడుతుంది. 2012 భూమే రక్షించుకున్నాము, ఇప్పుడు భూమానం ఎందుకు రక్షించుకోలేము? కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియపరచడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఇలాంటి ఏదో ఎవరైనా అద్భుతమైన వీడియోల ద్వారా పెట్టినా అవి కూడా గుళ్ళో పెట్టినా సరే అందరికీ తెలుస్తుంది అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా సంసిద్ధులు కావాలి. ఆధ్యాత్మిక సైనికులం సిద్ధంగానే ఉండాలి. మనము ఆ రాణి రుద్రమ్మ, ఆ ఝాన్సీ లక్ష్మి వాళ్ళకి కూడా తక్కువ కాదు. కాబట్టి మనందరం ఆది నుంచి వచ్చిన ఆది పరాశక్తులు మనమే. డేట్లు ఏంటంటే ఆగస్టు 15 పద్మ గారు, ఆటో రేటింగ్ పద్మ గారికి పత్రిజీ ఇచ్చిన మెసేజ్ అన్నమాట. ఆ మెసేజ్ ఏంటి అంటే, ఆ రాత్రి ఆ రోజు శుక్రవారం ఆగస్టు 15 శుక్రవారము రాత్రి 7 గంటల నుంచి మరుసటి రోజు శనివారం 7 గంటల వరకు 24 గంటల ధ్యానం అన్నమాట. ఎవరికి తోచిన అన్ని గంటలు వాళ్ళు చేయండి. ఎవరు టైం బట్టి ఎవరి పరిస్థితి బట్టి వాళ్ళు కూర్చుంటారు. అలా మళ్ళీ వాట్సాప్లోని గ్రూప్స్లోని కూడా పెట్టబడతాయి కాబట్టి మీ టైమింగ్స్ చూసి ఆ అమ్మ ఆవిడ చాలా టైం కొన్ని మినిట్సే చెప్తున్నారు. ఆ ధ్యానం చేస్తే చాలు, మీరు ఈ విశ్వ కళ్యాణంలో భాగస్వాములు అయిపోతారు. కాబట్టి ఆ 24 గంటల ధ్యానం మట్టుకి కోటి మందితో పాల్గొంటున్నాయి. కాబట్టి ఈ అందరి ఆధ్వర్యంలో అన్ని ఏరియాల్లోని ఎన్ని కోట్ల మంది పాల్గొంటారో మన ఏరియాలో కూడా కోటి తగ్గకూడదు, కోటి కన్నా ఎక్కువ మందిని మనందరం పాల్గొనాలి. మనం ఎక్కడా తగ్గేది లే, ఎందుకంటే మన భారతదేశం నుంచే ఆధ్యాత్మికం అనేది స్టార్ట్ అయింది మిత్రులారా. కాబట్టి మనం ఎక్కడ తగ్గేది లేదు, మనం కోటికంతా ఎక్కువగానే మనం చేయడానికి ప్రయత్నించాలి. మన ఏరియా ద్వారానే ఈ శక్తి అనేది భూగోళం అంతా విస్తరించాలి. మనం ఈ ఏరియాలో ఈ భారతదేశంలో ఉన్నందుకు మనం ఎంతో గర్వపడాలి. ఎందుకంటే ఇక్కడే ఆధ్యాత్మికం అనేది పుట్టింది. భారతీయుడు సామాన్యుడు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధన్యజీవులమే మనము. ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చిన ఈ For You channel వాళ్ళకి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you మిత్రులారా. Thank you.
Thank you madam, thank you so much madam. For You మీ కోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప మెసేజ్ ఇచ్చారు మేడం. Thank you madam.